హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మను కార్ కీస్ తీసుకుని వసుని పికప్ చేసుకుంటాడు. తర్వాత ఏంజిల్ని కూడా పికప్ చేసుకుని వాళ్ళ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్తూ ఉంటారు. ఈరోజేంటి ట్రాఫిక్ ఎంత ఉంది ఇక్కడ, అయినా సిగ్నల్స్ కూడా ఏమీ లేవు కదా, మరి ఇన్ని వెహికల్స్ ఆగాయి ఏంటి అని అంటుంది వసు. చెకింగ్ ఏదన్నా ఉందనుకుంటా, అందుకే ఇన్ని వెహికల్స్ ఉన్నాయి అని అంటాడు మాను. అవునా అని అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. కారు ఒక్కొక్కటి చెక్ చేస్తూ పంపిస్తూ ఉంటారు. అంతలో మాను అక్కడున్న ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని చూస్తాడు. చూసి షాక్ అయిపోతాడు. వసు, ట్రాఫిక్ ఆఫీసర్ ఎవరో తెలుసా అని అడుగుతాడు. ఎవరు, నాకెలా తెలుస్తుంది అని అంటుంది వెనక సీట్లో ఉన్న వసు. చెప్తే షాక్ అవుతావు, మన సూపర్ సీనియర్ సతీష్ చూడు అని అంటాడు మను. వసు మిర్రర్లో నుంచి బయటకు చూస్తుంది. సతీష్ ఒక్కొక్క కార్ని చెక్ చేస్తూ పంపిస్తూ క్లియర్ చేస్తూ ఉంటాడు. వసు చూసి ఆశ్చర్యపోతూ, ఇతనికి పోస్టింగ్ వచ్చిందా అని అంటుంది. అందుకే కదా డ్యూటీ చేస్తున్నాడు అని అంటాడు మను. ఏంజిల్ కూడా బయటకు చూస్తుంది. సతీష్ని చూసి మనకేదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడంటావా అని అంటుంది. ఎందుకు క్రియేట్ చేస్తాడు, మనం ఏమైనా తప్పు చేస్తున్నామా అని అంటుంది వసు. అది కాదే, అసలే నువ్వంటే కోపముంది, ఎప్పటికైనా నీ అంతు చూస్తా అని ఆ రోజు ఛాలెంజ్ చేశాడు, మర్చిపోయావా? నాకెందుకో ఏదో జరగబోతుంది అనిపిస్తుంది అని అంటుంది ఏంజిల్. నువ్వేం భయపడకు, అలాంటిదేం ఉండదు, అయినా అది ఎప్పుడో జరిగింది కదా, మర్చిపోయి ఉంటాడులే, అదేం మనసులో పెట్టుకోలే అని అంటుంది వసు. వసు, నువ్వు మర్చిపోయావు, నువ్వు మనసులో పెట్టుకోలేదు, కానీ దాన్ని ఆ రోజు సతీష్ అవమానంగా ఫీల్ అయ్యాడు. తన కళ్ళల్లో కోపం, నిన్ను ఏమీ చేయలేకపోయాను అని నిస్సహాయత ఆ రోజు చాలా బలంగా కనిపించాయి. ఎందుకైనా మంచిది, నువ్వు సతీష్కి కనిపించకుండా ఫేస్కి చున్నీ కవర్ చేసి నా ఒడిలో పడుకో అని అంటుంది ఏంజల్. ఏ, ఏం అవసరం లేదు, ఎందుకు అంత డ్రామా చేయాల్సిన అవసరం ఏముంది, ఏం పర్వాలేదు, వాడేం చేస్తున్నాను అని ధైర్యంగా అలానే కూర్చుంటుంది వసు. వసు, చెప్పేది అర్థం చేసుకో, అనవసరంగా ఇప్పుడు వాడికంటే కనిపిస్తే వాడు మర్చిపోయింది మళ్ళీ గుర్తు చేసుకుంటాడు, మానిపోయిన గాయాన్ని రేపడం దేనికి అని అంటుంది ఏంజెల్. ఏ, ఏదేదో ఊహించుకుంటున్నావు, అదేముండదు అని వసు అలానే కూర్చుని ఉంటుంది. అలా కార్లన్నీ చెక్ చేస్తూ క్లియరెన్స్ ఇచ్చి పంపిస్తూ ఉంటాడు సతీష్. మను వాళ్ళ కార్ వంతు వస్తుంది. కార్ దగ్గరికి వస్తాడు సతీష్. మనుని చూస్తాడు. లోపల వసు ఏంజెల్ ఇద్దరు ఉండడం చూస్తాడు. దొరికర్రా, ఇప్పుడు చెప్తాను మీ సంగతి.
ఎన్నాళ్ళకు దొరికారా మీరు నా కంటికి అని అనుకుంటూ సతీష్ మనసులో అన్నీ కూడా చెక్ చేస్తాడు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండడంతో వీళ్ళని ఎలా బుక్ చేయాలి అని అనుకుంటూ ఉండగా మను, మీరు సతీష్ కదా అని అడుగుతాడు. అవును, పర్వాలేదే, బాగానే గుర్తుపెట్టుకున్నావే అని అంటాడు సతీష్. మిమ్మల్ని ఎలా మర్చిపోతాను సార్, మీరు మా సూపర్ సీనియర్ కదా అని అంటాడు మను. మిమ్మల్ని ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది సార్ అని అంటాడు మను. నాకు కూడా మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది అని అంటాడు సతీష్. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. ఫ్రెండ్ బర్త్డే అయింది సార్, బర్త్డే పార్టీకి వెళ్తున్నాం అని అంటాడు మను. ఎన్ని గంటలకు రిటర్న్ వస్తారు అని అడుగుతాడు సతీష్. పార్టీ అయిన వెంటనే వస్తాం సార్ అని అంటాడు మను. 11 దాటితే పర్మిషన్ లేదు, తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు మా కాలేజ్ వాళ్ళు కాబట్టి, తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తున్నాను. సిటీలోకి డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యాయని ఇన్ఫర్మేషన్ ఉంది, అందుకే ప్రతి కార్ని వదలకుండా చెక్ చేస్తున్నాము. ఇలా పార్టీలు చేసుకునే వాళ్ళే వాళ్ళ టార్గెట్. జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది, మీ మంచి కోసమే చెబుతున్నాను. ఇంతకీ పార్టీ ఎక్కడా అని అంటాడు సతీష్ తెలుసుకోవాలని. పార్టీనా? అది బయట కాదు సార్, ఇంట్లోనే అని అంటాడు మను. ఇంట్లోనేనా? ఏ ఏరియాలో పార్టీ? అన్ని ఏరియాలో కూడా మా సిబ్బంది తనిఖీలు చేస్తున్నారు అని అంటాడు సతీష్. ఇలా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే మనుకి ఎక్కడో అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏరియా పేరు చెప్తాడు. సరే మీరు వెళ్ళండి అని వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు సతీష్. సతీష్ వంక అనుమానంగా చూస్తూ మను కార్ స్టార్ట్ చేస్తాడు. సతీష్ కూడా వెళుతున్న కార్ని అలానే చూస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కార్ నెంబర్ని ఫోటో తీసుకుంటాడు సతీష్. అది మిర్రర్లో నుంచి చూస్తాడు మను. ఏదో జరగబోతుంది అని అనుకుంటాడు మను. ఏంజిల్ చూసావా, ఏదేదో ఊహించుకున్నావు, ఏదో అయిపోతుందేమో అని. చూడు మనుతో ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడాడో సతీష్ అని అంటుంది వాసు. నిజమే వాసు, నేనే అనవసరంగా పొరపాటు పడ్డాను అని అంటుంది ఏంజిల్. అలా వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురు కూడా కారు దిగుతారు. అంతలో మనుకి గుర్తొస్తుంది, ఏంజిల్, వసు, మనం వచ్చే దారిలో ఏ ఏరియాలోనూ కూడా చెకింగ్స్ జరగట్లేదు కదా అని అంటాడు. అవును అని అంటారు ఇద్దరు కూడా. మరి సతీష్ ఏంటి ప్రతి ఏరియాలోనూ చెకింగ్స్ జరుగుతున్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి అని, పార్టీ ఎక్కడా అని డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్నాడు అని అంటాడు మను. తను మనకి మంచి చేయాలని కదా చెప్పింది, చెకింగ్స్ జరగలేదు, ఒకవేళ వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయారేమో అని అంటుంది వాసు. సరే మీ ఇద్దరు లోపలికి వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, ఇప్పుడే వస్తాను అని అంటాడు మను. అదేంటి నువ్వు లోపలికి రావా, ఎందుకు అని అంటుంది వాసు.
ఏం లేదు, మనం హడావుడిలో గిఫ్ట్ కొనడం మర్చిపోయాం, అందుకే నేను గిఫ్ట్ తీసుకుని వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చుంటారు అని అంటాడు. అయ్యో నిజమే, హడావుడిలో గిఫ్ట్ కొనడమే మర్చిపోయాము, సరే సరే త్వరగా వెళ్ళి గిఫ్ట్ తీసుకురమ్మను అని అంటుంది వసు. అవును మను, నువ్వు తీసుకుని ఉంటావులే అనుకున్నాను, లేకపోతే నేను అక్కడే గుర్తు చేసేదాన్ని అని అంటుంది ఏంజిల్. అయినా ఏం గిఫ్ట్ తీసుకొస్తావు అని అంటుంది వసు. ఏదో ఒకటి మంచిది తీసుకొస్తానులే అని అంటాడు మను. సరే సరే త్వరగా వెళ్ళరా, మళ్ళీ నీకోసం మన వాళ్ళందరూ వెయిట్ చేస్తారు అని మనుని వెళ్ళమంటారు ఏంజిల్, వసు. అంతలో వాళ్ళ ఫ్రెండ్స్ లేడీస్ అందరూ కూడా బయటకు వస్తారు. ఏంటి ఇంత లేటు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళతో పాటు వాళ్ళు కూడా ఏంజిల్, వసు లోపలికి వెళ్తారు. మను కార్ వేసుకుని వేరే రూట్లో వెళ్తాడు. అందరూ కూడా అటెండ్ అవ్వాలి అని ముందే నిర్ణయించుకోవడంతో అందరూ కూడా అటెండ్ అవుతారు. అందరూ కూడా చాలా హ్యాపీగా కలుసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. మను ఇంకా రాకపోవడంతో మను ఏంటి వసు ఇంకా రాలేదు అని అంటుంది ఏంజిల్. అదే నాకు అర్థం కావట్లేదు, గిఫ్ట్ షాప్కే కదా వెళ్ళింది, ఎంతసేపు ఉన్నాడేంటి అని కాల్ చేద్దామా అని అంటుంది వసు. సరే నువ్వే చెయ్యి అని అంటుంది ఏంజిల్. వసు కాల్ చేస్తూ ఉంటుంది. లిఫ్ట్ చేయట్లేదు ఏంజిల్ అని అంటుంది వసు. అవునా, ఏమై ఉంటుంది అని అంటుంది ఏంజిల్. ఏం అవ్వదులే, వాడు డ్రైవింగ్లో ఉంటూ ఉంటాడు, వచ్చేస్తాడులే, నువ్వేం కంగారు పడకు, కేక్ కటింగ్ టైంకి వచ్చేస్తాడులే అని అంటుంది వసు. అందరూ వచ్చారు కదా, ఇంకా కేక్ కట్ చేద్దామా అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. హా కట్ చేద్దాం అని అంటూ ఉంటారు. అయ్యో కేక్ కటింగ్ ఫోటోకి మను ఉండడేమో, వాడు ఇంకా రాలేదు అని అంటుంది వసు. అంతలో మను ఎంట్రీ ఇస్తాడు గిఫ్ట్ పట్టుకుని. అమ్మయ్యా వచ్చేసాడు అని అంటుంది ఏంజిల్ స్మైలింగ్ ఫేస్ పెడుతూ. అలా బర్త్డే కేక్ని కట్ చేస్తారు. ఫ్రెండ్స్ అందరూ కూడా తెచ్చిన గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. అలా డిన్నర్ని కూడా అక్కడే అరేంజ్ చేస్తారు. అలా లోపల బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. బయట సార్ మీరు చెప్పిన కార్ నెంబర్ ఇక్కడెక్కడ కనిపించడం లేదు సార్ అని అంటాడు ఫోన్లో ఒక వ్యక్తి. అవతల వైపు సతీష్, రే కరెక్ట్గా చూడరా, అదే ఏరియా, అక్కడే కదా పార్టీ జరుగుతున్నది, మరి కారు లేకపోవడం ఏంటి, వాళ్ళు వెళ్ళింది అక్కడికే, సరిగ్గా చూడు కనిపిస్తుంది అని అంటాడు సతీష్. సార్ ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి సార్, ఆ కారు నెంబర్లో మీరు పంపించిన కార్ నెంబర్ ఎక్కడ మ్యాచ్ అవ్వడం లేదు సార్ అని అంటారు యువతలో ఉన్న వ్యక్తులు. రే వెదవల్లారా, మిమ్మల్ని పంపించి తప్పు పనిచేశాను, అసలు కారు లేకుండా ఎలా ఉంటుంది, సరిగ్గా చూడండిరా, అసలు నెంబర్స్ తెలుసా మీకు అని తిడుతూ ఉంటాడు సతీష్ అవతల వైపు నుండి. సార్ మీకు కావాలంటే ప్రతి కార్ నెంబరు ఫొటోస్ పెట్టమంటారా అని అంటారు యువతలో ఉన్న వ్యక్తులు. రే అవసరం లేదు, నేను పంపించిన నంబర్ని క్లియర్గా చూడండి, ఆ నెంబర్ కార్ కనిపిస్తే నేను చెప్పిన విధంగా ఆ కార్ డిక్కీని ఓపెన్ చేసి నేను అప్పచెప్పిన పనిని సమర్థవంతంగా నిర్వర్తించండి అని అంటాడు సతీష్. ఓకే సార్, మళ్ళీ ఫోన్ చేస్తాం సార్. ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి సార్, వీళ్ళందరూ రిచ్ కిడ్స్ అనుకుంటా, అందుకే ఇన్ని కార్లు ఉన్నాయి. సరే సరే మేం చూస్తాంలే సార్ అని వాళ్ళు ఫోన్ పెట్టేస్తారు. కార్ నెంబర్ని వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా కార్ కనిపించదు. సార్ పంపించిన కార్ నెంబర్ కరెక్టేనా? వాళ్ళు చెప్పిన ఏరియా ఈ ఏరియానా? ఇక్కడికైనా వాళ్ళు వచ్చింది? లేకపోతే సార్ పొరపాటుగా విన్నారా? అనవసరంగా మధ్యలో మనల్ని తిడుతున్నారు అని అనుకుంటూ కార్ నంబర్ని వెతుకుతూ ఉంటారు ఆ రౌడీలు. అంతలో సతీష్ మళ్ళీ ఫోన్ చేస్తాడు. రే దొరికిందా కార్ అని అడుగుతూ ఉంటారు. లేదు సార్, ఇందాక నుంచి అదే పనిలో ఉన్నాం సార్. మీరు చెప్పిన నంబర్ కార్ ఇక్కడ లేదు సార్, కానీ చాలా కార్లు ఉన్నాయి కదా, ఏదో కారులో ఈ సరుకుని పెట్టేయమంటారా అని అడుగుతూ ఉంటారు రౌడీలు. రే నేను చెప్పిన కారులోనే పెట్టండి, అది లేకపోతే కనుక త్వరగా వచ్చేయండి. అక్కడ మీరు ఎక్కువసేపు ఉన్నారనుకో ప్రమాదం మీకే, ఎవరైనా చూశారనుకో దొరికిపోతారు. త్వరగా రండి, నేను చెప్పిన పని పూర్తి చేయండి. ఒకవేళ కారు లేకపోతే వచ్చేయండి, తర్వాత చూసుకుందాం అని అంటాడు సతీష్. సరే సార్ అని కొంతసేపు వెతికి ఆ రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ అందరూ కూడా బర్త్డే పార్టీలో బాగా ఎంజాయ్ చేస్తారు. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. ఎవరింటికి వాళ్ళు బయలుదేరతారు. ఫ్రెండ్స్ అందరూ కూడా అలా వెళ్ళిపోతూ ఉంటారు సెండ్ ఆఫ్ ఇచ్చుకుని. ఏంజిల్, వసు, మను కూడా బయటకు వస్తారు. మను కారు తీసుకుని వస్తాడు అని పక్కకు వచ్చి ఏంజిల్, వసు నిలబడి ఉంటారు. కారు కోసం చూస్తూ ఉంటారు. అంతలో మను బైక్ వేసుకుని వస్తాడు. రే బైక్ ఎలా వచ్చిందిరా, కారు ఏమైంది అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవును మను, మనం కారులో కదా వచ్చింది, బైక్ ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది ఏంజిల్ కూడా అమాయకంగా. గిఫ్ట్ కోసం వెళ్ళినప్పుడు కారు ట్రబుల్ ఇచ్చింది, అందుకే గ్యారేజ్లో పెట్టేసి బైక్ వేసుకొచ్చాను అని అంటాడు మను. అవునా, ఇప్పుడు ముగ్గురు ఎలా వెళ్ళాలి అని అంటుంది వసు. ఏంజిల్ నా బైక్ మీద వస్తుంది, నువ్వు వేరే బైక్ మీద వస్తావు అని అంటాడు మను. వేరే బైకా, ఎవరిది అని అంటుంది వాసు. అదిగో అటు చూడు, బైక్ వస్తుంది కదా, ఆ బైకే నువ్వు ఎక్కాల్సిన బైకు అని అంటాడు మను నవ్వుతూ. ఎవర్రా అతను, ఎవరి బైక్ అది? నేనెక్కను. ర్యాపిడో బుక్ చేసావా? తెలియని వాళ్ళ బైకు నేను అస్సలు ఎక్కను అని అంటూ ఉంటుంది వాసు. ర్యాపిడో కాదు అని అంటూ ఉంటాడు మను నవ్వుతూ. అంతలో బైక్ వచ్చి వసు ఎదురుగా ఆగుతుంది. వచ్చిన వ్యక్తి ఫుల్ జర్కిన్ వేసుకుని హెల్మెట్ పెట్టుకుని ఉంటాడు. ఫేస్ ఏమాత్రం కనిపించదు. కావాలంటే ఆటోకి వెళ్తాను కానీ ఈ బైక్ మాత్రం నేను ఎక్కను.
ఎవరో ఏంటో తెలియకుండా అలా ఎలా ఎక్కమంటావురా, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది వసు. ఈ టైంలో ఆటోలు కూడా దొరకవు వసు, ఎక్కు అని అంటూ ఉంటాడు మను. రే మీరు వెళ్ళండిరా, ఎంతైనా బుద్ధి చూపించావురా, నీ ఏంజిల్ని మాత్రం తీసుకువెళ్ళిపోతున్నావు, నన్ను నడి రోడ్డు మీద వదిలేసావు కదా, చెప్తా నీ సంగతి అని అంటూ ఉంటుంది వసు. హలో, వదిలేలేదు కాబట్టే బైక్ అరేంజ్ చేశాను నీకు కూడా అని అంటాడు మను. అర్థమవుతుందిలేరా అని అంటూ ఉంటుంది వసు కోపంగా. హలో మేడం, బైక్ ఎక్కి కూర్చుంటారా, నన్ను వెళ్ళిపోమంటారా? ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంకా లేట్ అయితే పోలీసులు 100 ప్రశ్నలతో వేధిస్తారు, అంత అవసరమా, ఎక్కి కూర్చో అని అంటాడు. వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇప్పుడు ఒంటరిగా ఇక్కడ ఉండడం కన్నా బైక్ ఎక్కడమే బెటరు అని అనుకుంటూ బైక్ మీద కూర్చుంటుంది. బైక్ ఎక్కి కూర్చుని మను వంక కోపంగా చూస్తూ ఉంటుంది. మను నవ్వుతూ బైక్ స్టార్ట్ చేస్తాడు. ఆ బైక్ వ్యక్తి వసుకి ఒక హెల్మెట్ ఇచ్చి పెట్టుకోమంటాడు. వసు హెల్మెట్ పెట్టుకుంటుంది. ఆ వ్యక్తి కూడా బైక్ స్టార్ట్ చేస్తాడు. మను బైకు ఆ బైకు రెండు బైక్స్ కూడా ప్యారలల్గా వెళ్తూ ఉంటాయి. వసు ఎవరి బైక్ పైన వెళ్తుంది? వసు ఎక్కిన బైక్ డ్రైవ్ చేస్తున్నది ఎవరై ఉంటారు? Any guess? ఎవరై ఉంటారో అని గెస్ చేస్తే కనుక కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.